క్రికెట్లో సత్తా చాటి Kadapa ఖ్యాతిని ప్రపంచ స్థాయిలో నిలబెట్టిన శ్రీచరణి ఇవాళ Kadapa కు రానున్నారు. ప్రపంచ క్రికెట్ కప్లో క్రీడా ఆణిముత్యంగా నిలిచిన ఆమెకు ఘన స్వాగతం పలికేందుకు ఇక ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సౌజన్యంతో Kadapa జిల్లా క్రికెట్ అసోసియేషన్ భారీ ఏర్పాటు చేసింది. Kadapa నగరమంతా కూడా విజయోత్సాహంతో ఉన్న శ్రీచరణి పోస్టర్లు కూడా వెలిశాయి. Kadapa గడపలో శిక్షణ పొంది ఐదేళ్ల కాలంలోని భారత జట్టులో స్థానం సంపాదించేందుకు తెర వెనుక కృషి చేసిన Kadapa జిల్లా cricket association, Andhra cricket association అంటే బాధ్యతగా ఇక ఘనంగా సత్కరించుకోనున్నారు. ఇక సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు హెడ్ పోస్ట్ ఆఫీస్, ఏడు రోడ్లు, N T R circle, Kotireddy circle, Erramukkapalle circle, Rajiv Marg వరకు కూడా భారీ ర్యాలీ నిర్వహించనున్నారు. అనంతరం ఎస్ఏ స్టేడియంలో ఇక సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఘనంగా సత్కరించనున్నారు. జిల్లా ఖ్యాతి ప్రపంచ స్థాయిలో నిలబెట్టిన శ్రీచరణితో క్రికెట్ అసోసియేషన్కు ఉన్న అనుబంధాన్ని కూడా ఈ సందర్భంగా వారు పంచుకోనున్నారు.